ఉన్నా కూడా మేము చిన్నపిల్లకాయలు కావచ్చు. ఈ 10 సంవత్సరాల్లో ఒక 5-6 సార్లు ఈ ఇంట్లో కూర్చొని ఉన్నాడు, కూర్చొని మాట్లాడాడు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, మేము ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్తున్నాం కానీ ప్రసన్న అన్న అంటాం. ఆయన కూడా దాదాపు ఒక 4-5 సార్లు ఇదే హాల్లో ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని ఉంటాం. సరే, ఎందుకంటే నన్ను కూడా అంటారు, ఎందుకంటే నల్లపరెడ్డి అభిమానులు ఉన్నారంటే వాళ్ళలో కూడా నేను ఒకటి అయి ఉండొచ్చు. ఎందుకంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఈయన రాజకీయ నాయకుడు అని బలమైన ముద్ర అయిపోయింది. అది చనిపోయిన దాకా పోదు, అది అట్టే ఉంటుంది. ఓటేసి ఎవరికి వేస్తామనేది వేరే విషయం. అది రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని చూసే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, ప్రసన్న కూడా అభిమానిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు జరిగాయి, ఈ మధ్యన జరుగుతున్నాయి. సరే, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు. సంవత్సరం అయింది, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, 4 సంవత్సరాలు ఉంది. వాళ్ళు బాగా చేయలేదంటే వాళ్ళు పక్కన పెట్టేస్తారు. నువ్వు ఏమి ఇంకా దాంట్లో వేరే విషయమే లేదు. వాళ్ళు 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 సర్వీస్ చేయలేదంటే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు కూడా అన్న కూడా 6 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు, ఒకసారి ఓడిపోయాడు, మళ్ళా గెలిచాడు, ఓడిపోయాడు, గెలిచారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమో నెక్స్ట్ టైం 2029లో వీళ్ళు పరిస్థితి బాగాలేకుంటే ప్రసన్న గెలుస్తాడని ఎవరికి తెలుసు? గెలవడని ఎట్లా చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలవడని ఎట్లా చెప్పగలుగుతాం? మనం చెప్పలేం కదా. 4 ఏళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా ఈ 4 ఏళ్లలో ఎలక్షన్స్ అనేవి లేవు. 4 ఏళ్ళు ఒక 2-3 నెలలు తగ్గవచ్చు, తర్వాత సంగతి. ఎలక్షన్ లేవు. 6 నెలల నుంచి 6 నెలలు కాకుండా ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళకి ఇద్దాం అవకాశము. వాళ్ళ పార్టీలో కొత్తగా వచ్చారు, వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉండారు. వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోనే ఒకే పార్టీలో ఎవరు ఉండరు, రకరకాలుగా మారుతారు. రాజకీయాలంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చారు, కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి, ఎంపీగా గెలిచాడు, ఎమ్మెల్యే గెలిచారు. వాళ్ళకి గాలి కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, వాళ్ళ అభిమానం కావచ్చు, ఎట్టో గెలిచారు. ఎట్ చేస్తారు జనాలకి? ఏమి జనాలు మెప్పు పొందితే కదా, లేకుంటే కర్రు కాల్చి వాతలు పెట్టేస్తారు అంతే. ఒకటేసారి ఓటేసారు అని చూపిస్తారు. ఇప్పుడు దేనికి ఇవన్నీ ఎందుకు? తర్వాత పోతే మన జిల్లాలో నాకు తెలిసినంత వరకే చెప్తున్నాయి. అంటే ఏమ్మా సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అని అడగవచ్చు, తప్పులేదు. సంతలో మా పార్టీ నాయకుల్ని సంతలో పశువులు కొన్నట్టు కొంటున్నావు అనేది తప్పులేదు. రెడ్ లైట్ ఏరియాలో ఆడవాళ్ళు కొన్నట్టు కొంటున్నాం అనేది చాలా తప్పు. అది ఎన్నిసార్లు పోయినా రెడ్ లైట్ ఏరియా కన్నా మేము కూడా వస్తాం, చూస్తాం ఎట్టుంటుందో, ఆడేమేమి జరుగుతుంటాయో మాట్లాడటం తప్పు కదా. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మా అన్న ఒక మాట మాట్లాడాడు జగనన్న గురించి. ఏంటంటే జగనన్న కాలనీలు ఇల్లు ఇస్తున్నారు, చిన్నవిగా ఉన్నారు, పద్ధతి బాగానే ఉంది, కాదు బాగానే ఉంది. దాంట్లో ఏమంటే ఏం జరిగిందంటే శోభనానికి కూడా పనికిరావు ఇల్లు అని మాట్లాడాడు.
ఎందుకు మాట్లాడాడు? జగనన్నకి నష్టమే కదా అది. పిల్లకాయలు చదువు, ఇప్పుడు ఒక అమ్మా నాయన ఉంటారు, కొడుకు కొడుకు భార్య ఉంటారు, ఇద్దరు పిల్లకాయలు ఉంటారు. వాళ్ళు తిండి తింటే ఆడ తింటారు, వాళ్ళు ఎక్కడ పడుకుంటారు, వాళ్ళు ఏడ చదువుకుంటారు, వాళ్ళు ఏముంటారని చెప్పకుండా శోభనానికి పనికి రావు అనేది ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఇంకా గత గవర్నమెంట్లో సంగతి చెప్పేది. ఈ మాటలు వస్తూ ఉన్నాయి, ఆ మాటల్లోనే ఫ్లోలో వచ్చినట్టున్నాయి. దీన్ని అది ముందు మాట్లాడటం తప్పే, దాడి చేయటం తప్పే, మాట్లాడటం తప్పే కదా ముందు. నేనేమంటానంటే నోరు మాట్లాడితే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగిందంటే ఈపు పగిలిపోద్ది. 2 ఎగ్జాంపుల్ చెప్తాను, 3 కూడా చెప్తాను. తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా పట్టాభి అని ఉన్నాడు, పట్టాభి రామ్ విజయవాడలో. జగన్ ఏం మాట్లాడాడంటే బోషడీకే అన్నాడు, బోషడీకే పబ్జీ రాజా అంటాడు, ఇంకోటి అన్నాడు. దాన్ని కౌంటర్గా ఇచ్చి ఏదో ఒకటి మాట్లాడవచ్చు. పోయి ఒళ్ళు పగలగొట్టేశారు, ఇల్లు పగలగొట్టారు, చిన్నపిల్ల. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఖండించి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి రాదు. ఆ రోజు ఖండించి ఉండాలా, ఎందుకు రా పోతున్నారు, సరే కొట్టేశారు, కొట్టేయటం తప్పే అని చెప్పుండాలి. చెప్పుంటే ఈ రోజు ఈ పరిస్థితి రాదు. అదొకటి పక్కన పెడదాం. టీడీపీ ఆఫీస్ మీద పోయి దాడి చేశారు, అలా చంద్రబాబు ఇంటి మీద కూడా పోయారు, అది కూడా తప్పే, ఖండించి ఉండాలి. ఇంకోటి పోతే రఘురామకృష్ణరాజు అని ఆ త్రిపుల్ ఆర్ వాడు వైఎస్ఆర్సీపీ ఎంపీని, ఆయన కూడా ఏదో మాట్లాడాడు, దాన్ని కౌంటర్ చేయొచ్చు. చాలా మాట్లాడాడు, రచ్చబండ పెట్టాడు, సాకరేవి పెట్టాడు, రోజు ఇదే పని మాట్లాడుతూనే ఉంటుంది. ఈయన వాళ్ళకి ఆనందం, ఈ పక్క వాళ్ళకి ఆనందం, ఆ పక్క వాళ్ళకి బాధ. మాట్లాడినప్పుడు ఒక వర్గానికి ఆనందంగా ఉంటుంది, ఒక వర్గానికి బాధ కలుగుద్ది. సరే యువతలు కూడా పెట్టేసి ఏదో కౌంటర్ చేయొచ్చు, లేదంటే పార్టీని సస్పెండ్ చేయొచ్చు. ఒళ్ళు పగిలిపోయింది, కాళ్ళతోటి వాసిపోయింది. మీ పార్టీ మన పార్టీ అని చెప్పనులే, మీ పార్టీ ఎంపీ సస్పెండ్ చేయండి, లేదంటే అరెస్ట్ చేసి లోపలేయండి, ఒళ్ళు పగలగొట్టేశారు. ఎందుకు చెప్తున్నానంటే అది చేయటం, మాట్లాడటం తప్పే, కొట్టడం కూడా తప్పే. ఇది ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము అనలేములే, ప్రసన్న అంటాం, ఏమంటాము, అక్క అనలేము, మేడం అంటాం. ఇంకా ఇంకా అక్క అనే ఇది మేము మాకంత ఇది రాలేదు. ఇంకా ఇక్కడ మాట్లాడటం తప్పు. ముందు వాళ్ళ పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు ఏదంటే ఆ రాజకీయంగా మాట్లాడిన తప్పులేదు. వేమిరెడ్డి మేము మాట్లాడే స్థాయి కాదు మాది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ మీకెందుకు? వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ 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 కుటుంబ వ్యవహారము, వాళ్ళు నచ్చి వాళ్ళు అన్నీ చేసుకొని వాళ్ళు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినారు ఏమేమి జరిగింది, ఎట్లా జరిగిందని. వాళ్ళకి లేని బాధ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎవరికి పడలే, నాకు నీకు మనందరికీ ఎవరికి పడలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ నీకు దేనికి? నువ్వు ఎందుకు మాట్లాడతావు? మాట్లాడటం తప్పు.
ఏం మాట్లాడావు? విన్నాం కదా మేము కూడా, రికార్డెడ్గా ఉంటుంది, ఎక్కడ పోదు అది. ఎవరు మాట్లాడినా ఇప్పుడు ప్రసన్న ఇంటి మీద పోయి దాడి చేశారు, రికార్డెడ్గా 20 ఏళ్ళు కూడా అట్టే ఉంటుంది అది. ఈయన మాట్లాడింది కూడా అట్టే ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ ఖండించలేదు, వైఎస్ఆర్సీపీలో దాడులు ఖండించలేదు, ఖండించలేదు కాబట్టి జరిగింది. ఖండించలేదు, అవి ఆ రోజు ఖండించుంటే ఈ రోజు ఈ పరిస్థితి రాదు. తర్వాత ఇంకోటి పోతే దివాకర్ ట్రావెల్స్ అని ఉంది అనంతపురంలో.